ప్రజలకు ఉపయోగకరంగా, సెక్యులర్గా, ఎవరి మతానికి, ఎవరి ప్రార్థన భక్తి జీవితాలకు ఆటంకం లేకోకుండా ఏ యొక్క పార్టీ అయితే రూల్ చేస్తుందో ఆ పార్టీ, అది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అలాంటి సెక్యులర్ పార్టీస్ రావడం మంచిదని మా యొక్క అనుదిన ప్రార్థనలు కూడా అవే సార్. క్రైస్తవకి ఎవరైతే సహాయపడతారో ఆ ప్యానల్ని వారిని ప్రోత్సాహపరచుకోవటానికి చాలా వరకు 100కు 100% ఇష్టపడతారు. క్రైస్తవులకి అనుకూలంగా ఉన్నారు బాగా. అంత మాత్రమేగా క్రైస్తవేతరులకు కూడా వారి సహాయాన్ని కానీ వారు చేసే సంక్షేమ ఫలాలు కూడా చక్కగా అందుతున్నాయని మేము బాగా పూర్తిగా విశ్వసిస్తున్నాం. శాసనసభ్యులు మాచర్ల నియోజకవర్గ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ విప్పుగా వారు పనిచేస్తున్నారు, చేస్తూ ఉన్నారు. వారు ఇచ్చినటువంటి సహాయము మేము కళ్ళారా చూసాము. అంత మాత్రమే కాక ప్రస్తుతం మా యొక్క ఆలయానికి కూడా వారు మరి ఈ సహకారాన్ని, ఆర్థిక సహాయాన్ని అందించడంలో మరి వారు ఎంతో ప్రోత్సాహం ముందుకు సాగుతున్నారు. మాచర్ల నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పాస్టర్ గారులకి వారు పాస్టర్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడంలో వారు ఎంతో సహాయాన్ని అందిస్తూ ఉన్నారు సార్. వారి పరిచర్యలు చాలా అభినందనీయం, సంతోషకరం సార్. మా సంఘ పరిచర్యలో అనుదిన సువార్తలో అందరూ కూడా బాగుండాలి, దేవుని దీవెన కలగాలి, సమాధానంగా ఉండాలి, యేసయ్య అందరికీ ప్రభు అని చెప్తాం సార్. అలానే సారు కూడా అందరూ బాగుండాలి, ఆ దేశము రాష్ట్రం బాగుండాలని కాంక్షించేవారు. వారి మాటలు వింటున్నప్పుడు అంతా దేవుని కృప, దేవుని దయ అంటున్నప్పుడు మేము చాలా సంతోషిస్తున్నాము. అది మాకు స్ఫూర్తిదాయకంగా ఉన్నది సార్. వాళ్ళకి మతాలకి కులము, యేసయ్య దగ్గర కులము కానీ మతం కానీ లేదు సార్. యేసయ్య అందరికీ ప్రభు. అలానే అందరినీ ప్రేమించేలాగానే మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలు ఉన్నవి. అందరిని బట్టి మేము సంతోషిస్తున్నాం సార్.
క్రైస్తవులకు అనేటువంటి వారికి ఇంతవరకు ఏ ప్రభుత్వంలో కూడా పాస్టర్లకి మరి సహాయం చేయటము, 5,000 రూపాయలు వారికి గిఫ్ట్గా ఇవ్వటం కూడా ఇంతకుముందు ఎవరు కూడా ఇలా చేయలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా క్రైస్తవుల పట్ల వారు చూపిన ప్రేమను బట్టి, మరి అలాగనే మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా ఉండి క్రైస్తవులకి ఇళ్ల స్థలాలు ఇప్పించటం, క్రైస్తవులకి మరి ఇల్లు కట్టించటం, చర్చిలు కట్టించటం, ఇవన్నీ కూడా మరి క్రైస్తవుల పట్ల వారు చూపినటువంటి ప్రేమను బట్టి మరి ఎంతగానో మేము కూడా వారి కొరకు మేము ప్రార్థనలు చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు మరి బీజేపీ ప్రభుత్వం వస్తుంది. మరి దానికి ఎవరైతే మద్దతు ఇస్తారో దానివల్ల కూడా క్రైస్తవులకు ప్రమాదంగా ఉంటుంది. కనుక క్రైస్తవులను కాపాడే వారికి మనము మరి ఏదైనా చేయాలంటే క్రైస్తవ బిడ్డలైనటువంటి మరి బిడ్డలు మరి అలాంటి సహాయం చేసే వారికి మనం సహాయకులుగా ఉంటే అది ఎంతగానో మంచిగా ఉంటుంది. క్రైస్తవులైనటువంటి మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలని నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా చర్చీలు కట్టించడం, సమాధి స్థలాలకి మరి వాళ్ళు సహాయం చేయటం, ఇవన్నీ కూడా పాస్టర్లకి గిఫ్ట్లు ఇవ్వటం అన్నీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చక్కగా చేస్తున్నారు. వారు ఎంతగానో క్రైస్తవుల పట్ల మరి ముందుండి కూడా సహాయం చేస్తున్నందుకు మనం ఒకసారి ఆలోచన చేసుకొని క్రైస్తవుల బిడ్డలైనటువంటి మనము తప్పకుండా మరి మరోసారి ఆయన విజయానికి తోడ్పడాలని నేను కూడా ఒక క్రైస్తవ బిడ్డగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వాలు ఎన్నో చేశారు, కానీ మరి ఇలాగా క్రైస్తవులకి ముందుండి వారికి సహాయం చేయటము, ఇళ్ల స్థలాల విషయంలో కానీ, చర్చిలు కట్టి సమాధి స్థలాలలో చుట్టూ ప్రహారీ కట్టేయటం కానీ, అలాగనే చూస్తే పాస్టర్లకి గిఫ్ట్లు కావటం కూడా, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలనలో చక్కగా జరుగుతున్నది. మరోసారి వారికి అవకాశం ఇచ్చి మరి వారిని మరోసారి సీఎంగా చేయాలని కూడా క్రైస్తవుల పక్షాన నేను మరి తెలియజేస్తున్నా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మా ఊరు వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మా చర్చిలో వారికి నేను దగ్గర ప్రార్థన కూడా చేశాను. ఆ సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగనే పిన్నెల్లి మా రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇద్దరు జయం పొందారు. క్రైస్తవులకి అందరికీ సమాధానంగా జరగటానికి, ఒక క్రైస్తవులు కాదు, హిందువులు ముస్లింలు అందరూ కూడా దేశంలో ఐక్యతగా ఉండాలంటే మరి నమ్మకమైనటువంటి నాయకులు ఉండాలి. ఎందుకనే సామెతల గ్రంథము 11 మరి ఆ యొక్క 14 వచ్చిన అంటాడు, నాయకులు లేని జనులు చెడిపోతారంట. నాయకులు లేని జనులు చెడిపోతారు. మంచి నాయకుడు కావాలి, మనం మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. మరి మన యొక్క ఇప్పుడు రానున్న ఇప్పుడు దినాలు చూస్తుంటే చాలా విపత్తులు జరుగుతున్నాయి. కరోనా టైంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు బాగా సహాయాలు అందించారు. వారికి మా యొక్క మరి మరోసారి వారికి అభినందనలు, మా యొక్క మరి గౌరవమైనటువంటి వారికి మేము తెలియజేస్తున్నాము. నిజంగా వారు చేసినటువంటి మంచి కార్యాలు చేశారు. ఇంకా రానున్న దినాల్లో మరోసారి వారి యొక్క మరి ముఖ్యమంత్రి పదవిని అలంకరించి ఇంకా ఎవరైతే వెనకబడి ఉన్నారో, ఇంకా క్రైస్తవ బిడ్డలైన, హిందువులైన, ముస్లింలు అందరూ కూడా ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు, కూడు, గుడ్డ, గూడు అనేటువంటి ఈ మూడు చాలా అవసరమైనది. వాటన్నింటి కూడా గుర్తుంచుకొని మరి ఈ యొక్క మా రెంటచింతల మరి అంబేద్కర్ కాలనీ తరపున కూడా నేను మరొకసారి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు కార్పొరేషన్ లోన్ తెచ్చుకోవాలంటే గత ప్రభుత్వ పెద్దల చుట్టూ తిరిగి వాళ్ళ జెండాలు మోసి ఉన్న వాళ్ళకు కూడా ఇయ్యటం కష్టం. గత ప్రభుత్వం చూసుకుంటే కార్పొరేషన్ చుట్టూ తిరగాలి, ఎస్సీ కార్పొరేషన్ బ్యాంకర్ల చుట్టూ తిరగాలి. ప్లస్ ఈ ఉన్న నాయకులకి కొద్దో గొప్ప లంచాలు ఇస్తేనే వాళ్ళు చేసేది. కొటేషన్ తెచ్చుకోవాలి, బ్యాంకర్లను బతిమలాడుకోవాలి. చాలా ఇబ్బందికరంగా ఉంటే వచ్చే ఆ 2 లక్షల లోన్లో సబ్సిడీ 1,00,000 బోను, ఓ 1,00,000 రూపాయల్లో కూడా ఈ లంచాలకే 40,000 పోతే వచ్చేది 60,000 రూపాయలు వస్తాయి. అది ఈ 10 ఏళ్ళకోసారి 12 ఏళ్ళకోసారి లైఫ్లో మనిషికోసారి ఇస్తారు. ఈ గత ప్రభుత్వాలకి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా ఏంటంటే 45 ఏళ్ళు నిండితే కంపల్సరీగా పథకం వర్తిస్తుంది. డ్వాక్రా రుణమాఫీ కానీ కార్పొరేషన్లో వచ్చే డబ్బులు తీసేశాడు అని అంటమే కానీ ఆయన తీసేసింది ఏం లేదు. ఆ వచ్చే రూపాయినే తలా పావులు పంచినట్టుగా అందరికీ ఎస్సీలు మొత్తానికి న్యాయం జరుగుతూనే ఉంది. మా మండలం చూసుకుంటే బాగా ఫుల్గానే ఉంది. మా గ్రామం వరకే 23 కోట్ల 70 లక్షల వరకు ఇంతవరకు లబ్ధి చేకూరింది. క్రిస్టియన్స్కి మైనార్టీలకు కానీ ఎవరికైనా జగన్మోహన్ రెడ్డి అయితే సానుకూలంగా సరిపోతుంది. వేరే వాళ్ళు వస్తే ఇక ఆర్ఎస్ఎస్కి ఇక వాళ్ళ నిబంధనల ప్రకారమే ఈ మూకుమ్మడి బ్యాచ్ అయ్యారు వాళ్ళు, తేడాగానే ఉంటుంది. జగనే కరెక్ట్.
మాకు తెలిసినంతవరకు కరోనా టైంలో ఆదుకోవాలన్న ఆరోగ్యశ్రీగా పరంగా కానీ, మనిషికి జీవనం జరపటం కానీ జగన్మోహన్ రెడ్డి ఎంతో సహకరించాడు. ఆయన చాలా శక్తివంతుగా సహకరించాడు. అతను కులం చూడను మతం చూడను అని చెప్పేసి అలా అతను జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగే చెప్పాడో అలాగా చేశాడు. 99% మొత్తం అమలుపరిచాడు. ఆరోగ్యశ్రీ కార్డు కానీ, రేషన్స్ కానీ, 18,000 డబ్బులు కానీ, అమ్మఒడి కానీ, విద్యా కానుకలు కానీ అతను ఎటువంటి లోటు లేకుండా చాలామంది ఎక్కడైనా ఎవరన్నా జారిపోయి ఉంటారేమో కానీ 99% చాలా వరకు మంచి చేశాడని నేను అతన్ని అభినందనిస్తున్నాను. ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి నరేంద్ర మోడీ గారు ఆ రామాలయం కట్టి మొత్తాన్ని ఒక హిందువుగా మార్చాలని చూస్తున్నాడు. కాబట్టి మనం ఎస్సీ క్రిస్టియన్స్ ఎక్కడ ఉన్నా సరే ఎవరు చేస్తే బాగుంటుంది గుర్తింపుగా ఎవరు ఉంటే బాగుంటుందని గుర్తించాలని జగన్మోహన్ రెడ్డి గారు మన క్రైస్తవ సంఘానికి ఎంతవరకు చేశాడో గుర్తించాలని నేను కోరుతున్నాను, గుర్తు పెట్టుకోవాలి.
మాకు క్రైస్తవ మతం కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులు అంటే అభిమానం ఉంటుంది, అని ఆయనకి శ్రద్ధలు ఉంటాయి. క్రైస్తవ మతాన్ని కూడా ఆదుకోగలుగుతాడు. ఎందుకంటే ఆ బాధలు ఆయన బైబిల్ చదివింది కాబట్టి ఆయనకు తెలుసు. అదే హిందూ మతం అయితే పట్టించుకోరు, ఏదైనా దూరంగానే చూస్తారు. క్రైస్తవులు అంటే అసహించుకుంటారు. కాబట్టి క్రైస్తవ మతం ఆదుకునే వాళ్ళే మాకు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారే మాకు కావాలి. మాకు నష్టం ఏంటంటే పైన పొత్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రేపు వచ్చినా కానీ మమ్మల్ని ఏం పట్టించుకోరు. ఏంటంటే పైన వాళ్ళది ఏదైనా కానీ అజాతి ఉంటుంది, వీళ్ళు కూడా చెప్పలేరు, ఆయనకు కూడా చెప్పలేరు. అందుట్లో మోడీ గారికి కూడా క్రైస్తవులు అంటే ఎక్కడలేని కోపం. రేపు గనక అది గనక గెలిస్తే కానీ మాకైతే బీజేపీ అయితే ఇష్టం లేదు. మాకైతే మమ్మల్ని అయితే ఎవరైతే ఆదుకుంటారో క్రైస్తవుల్ని మేము వాళ్ళకే ఎన్నుకొని వాళ్ళనే సీఎంగా చేస్తాం. జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ ఓటేస్తే వాళ్ళ వాళ్ళు తలగా తగలబెట్టుకున్నట్టే. అందుకనే మాకైతే క్రైస్తవులను ఎవరైతే ఆదుకుంటారో వాళ్ళనే మేము సీఎంగా ఎన్నుకుంటాం. రామకృష్ణారెడ్డి గారు క్రైస్తవులు అంటే అభిమానిస్తాడు, దగ్గరికి తీసుకుంటాడు. కుల భేదం అయితే లేదు, మతం అయితే లేదు. మమ్మల్ని అయితే బాగానే చూసుకుంటున్నాడు. మాకు ఏదన్నా అవసరం వచ్చినా కానీ ఆయన ఆదుకుంటున్నాడు. చర్చిలకు కానీ ఏదైనా కానీ మేము చెప్పింది ఇది సహాయం కావాలని అంటే ఎమ్మటే స్పందిస్తున్నాడు మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.